Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గత మూడు వీడియో అంటే మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ డేస్ రెండు మూడు వీడియోలల్లో బ్రో ఎగ్ ఫ్రాంక్ చేయండి అని కామెంట్ చేస్తున్నారు.
రెండు మూడు వీడియోలు రిపీట్ గా వస్తుంది.
రెండు సార్లు చూసిన. వాస్తవానికి మాకు ఫ్రాంక్ చేసే అంత సీన్ లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాకు ఎట్లా చేయాలన్నది కూడా లేదు. మాకు ప్రతి వీడియోలో ఆ కామెంట్ వస్తుంది, ఎందుకంటే చెప్పకపోతే చెప్పలేదు అని అనుకుంటారు అని చెప్పి చెప్పిన. ఎందుకంటే నేను మార్నింగ్ నైన్కు స్టూడియోకి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ థర్టీ నైన్ వరకు వస్తా. నాకు స్టూడియోలో బిజీ బిజీ ఉంటుంది కాబట్టి వర్క్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మా బిడ్డ స్కూల్కి పోతుంది కాబట్టి అటు ఇటు దింపరాడికి ఉంటుంది. ఫ్రాంక్ వీడియో చేస్తాం కానీ మాకు ఎట్లా చేయాలన్నది కూడా తెలియదు. కానీ మీకు రిప్లై ఇవ్వకపోతే అరే ఇస్తలేరు అనుకుంటారు కావచ్చు అని చెప్పిన. ఎవరో ఇంకొకరు కూడా కామెంట్ చేసారు, మీ పెళ్ళి ఆల్బమ్ చూపించండి అని అన్నారు. ఖచ్చితంగా పెళ్ళి ఆల్బమ్ కూడా చూపిస్తా. ఎందుకంటే మళ్ళీ మెసేజ్ చేసిండ్రు, మళ్ళీ డిలీట్ చేసిర్రు.
మళ్ళీ డిలీట్ చేసారు.
ఖచ్చితంగా ఈ రెండింటిని నేను కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని అయ్యేటట్టే చేస్తా. ఎందుకనంటే కామెంట్ రెండు మూడు సార్లు అవే పెట్టిర్రు. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్ ఫ్రాంక్ అని మీరు చేయమనే చేస్తా, కానీ ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తా. ఎందుకంటే నాకు కూడా మాకు కూడా ఎట్లా చేయాలనేది మాకు కూడా తెలియదు.
ఫస్ట్ టైం కదా, ఎప్పుడు తెలియదు, ఒకసారి చేస్తే అలవాటు అయిపోతుంది.
ఫస్ట్ టైం కాబట్టి మాకు కూడా ఎక్కువ తెలియదు. అసలు వాస్తవానికి మేము వీడియో తీసేటప్పుడు ఇంత రీచ్ అవుతుంది అని అనుకోలేదు. మాకు ఒక్క మేము ఏదో మా పాప మెమరీస్ కోసం ఫ్యూచర్లో గుర్తుండడానికి కోసం మేము వర్క్ అంటే మాకు ఎవరు సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మాది మాకు ఉండడానికి కోసం అని చెప్పి ఫ్యూచర్లో వన్ ఇయర్ బ్యాక్ ఏం చేసినాం అని చెప్పి తెలుసుకోవడానికి కోసం మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినాం.
మా పాప మెమరీస్ మళ్ళీ ఫ్యూచర్ లో గుర్తుంటాయి అని.
మళ్ళీ మా పాపకు చిన్న చిన్న మెమరీస్ అయినా ఆడుకునేటి ఇవైనా మనము స్టోరేజ్ కోసం అయినా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి సరైన ఇదే సమయం అనుకోని చెప్పి మేము జస్ట్ మా మెమరీస్ క్యాప్చర్ చేసుకొని అప్లోడ్ చేసుకోవడానికే మేము యూట్యూబ్ వాడతాను. కానీ మమ్మల్ని బాగా మంది మా బిడ్డను స్కూల్ వేసినప్పుడు మా మా మంచిర్యాలనే మా బిడ్డని మీరు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కదా అని చెప్పండి. అరే అన్నది అనలేదా చెప్పురా మీ స్కూల్ వాళ్ళు నీ వీడియోలు చూస్తారని చెప్పిరా స్కూల్లో?
ఇటు ఇటు
చెప్పిందా లేదా చెప్పవు? అవునా కాదా?
చెర్రీ తింటుంది.
అట్లా అందుకని చెప్పి జస్ట్ మెమరీ కోసం ఉండడానికి కోసం చూసిన. ఖచ్చితంగా ఎగ్ ఎగ్ ఫ్రాంక్ అనేది మీరు మెసేజ్ చేసారు కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ ఇప్పుడు నేను చెయ్య, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వీలైనప్పుడు చేస్తా. మళ్ళీ ఇంకొకటి ఈవెంట్స్ ఇప్పుడు ఏం లేవు మాకు, ఖాళీ అని ఉన్నా. కొంచెం వర్క్ కంప్లీట్ అయిపోయినాక మా పెళ్ళి ఆల్బమ్ కూడా చూపి ఉన్నారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మా పెళ్ళి ఆల్బమ్ చూపిద్దాం.
పెళ్ళి ఆల్బమ్ చూపించాలంటే కనీసం ఒక గంట టైం అన్నా కావాలి.
గంట టైం పడుతుంది, ఎందుకంటే నాలుగు ఐదు ఆల్బమ్లు ఉన్నాయి. ఎందుకంటే మేమే స్టూడియో కాబట్టి నాకు నాలుగైదు ఆల్బమ్లు ఉన్నాయి. మళ్ళీ మా బిడ్డ చెవులు కుట్టించేది మాకు, మా బిడ్డకు ఇప్పుడు నెక్స్ట్ జూలై సిక్స్టీన్త్కి థర్డ్ బర్త్డే. మా బిడ్డది చెవులు కుట్టించేది మేము తొమ్మిది పదకొండు నెలలు కుట్టించుకున్నాం. మళ్ళీ ఫస్ట్ బర్త్డే చేయాలి, సెకండ్ బర్త్డే గ్రాండ్ చేసినాం. సరే చూపిస్తా, ఓకేనా? లాస్ట్ వరకు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.